చేసే అంశం ప్రజల్లో చైతన్యం వచ్చింది అనడానికి నిదర్శనంగా కూడా చెప్పవచ్చు కానీ ఎప్పట్లాగానే పల్లెల పల్లె ప్రాంతాల్లో ఓట్ల శాతం పెరిగింది ఓట్ల శాతం గణనీయంగా పడినటువంటి పరిస్థితి కనబడుతోంది అయితే పట్టణ ప్రాంతాల్లో మాత్రం అదే అనిశ్చితి అదే కదలిక లేకపోవడం కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఈ విషయంలో ఈసారి కూడా తెలంగాణతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ ఒక ముందుందనే చెప్పాలి ఈ విషయంలో పర్లేదు ఓట్ల పర్సంటేజ్ ఆంధ్రప్రదేశ్లో బాగానే పడింది పట్టణ ప్రాంతాల్లో కూడా కానీ విశాఖ నగరంలో ఒక ఇంత తక్కువ పడినటువంటి పోలింగ్ పర్సంటేజ్ తక్కువ నమోదైనటువంటి పరిస్థితి కనబడుతోంది సరే ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం గతంలో కంటే గత ఎలక్షన్స్లో కంటే ఈసారి ఇంకా పెరిగే అవకాశం కనబడుతోంది ఈసారి పడినటువంటి ఓట్ల పర్సంటేజ్ పెరిగిన ఓట్ల పర్సంటేజ్ ఎవరికి అనుకూలం ఎవరికి ప్రతికూలం అనే అంశం కూడా మనం చర్చించుకోవాల్సి ఉంటుంది నిన్న పోలింగ్ టైం అయిపోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వ సానుకూలత రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ వ్యతిరేకత ఎలా వెల్లువెలిసిందో ఈసారి ప్రభుత్వ సానుకూలత ఆ రకంగా కనబడిందంటూ కూడా సజ్జల గారు చెప్పినటువంటి కామెంట్స్ అందరూ విన్నారు అది ప్రభుత్వ సానుకూలత వల్ల పెరిగినటువంటి ఓటు పర్సంటేజా లేదు ప్రభుత్వ వ్యతిరేకత వల్ల పెరిగిన ఓటు పర్సంటేజా అనేది కూడా మనం ఆలోచించు ఆలోచించుకోవాల్సిన విషయం సో దీని గురించే ఈరోజు మాట్లాడదాం ఈరోజు పెడిన పడినటువంటి ఓట్ల పర్సంటేజ్ పెరిగినటువంటి ఓట్ల పోలింగ్ పర్సంటేజ్ ఎవరికి అనుకూలంగా పడింది ఎవరికి వ్యతిరేకంగా ఉండొచ్చు అనే విషయానికి సంబంధించి ఈరోజు డిబేట్లో మనతో పాటు పాల్గొనడానికి ప్రజెంట్ ప్రసాద్ సంగలూరి గారు మనకు అందుబాటులోకి వచ్చారు నమస్తే సార్ గుడ్ మార్నింగ్ నమస్తే అండి ఎస్ అలాగే శేఖర్ రెడ్డి గారు వైసీపీ నుంచి అండ్ దాసరి శేషు గారు టీడీపీ నుంచి కూడా మనకి అందుబాటులోకి వస్తారు రైట్ స్వాగతం శాంతిప్రసాద్ గారు యా ఈ పెరిగిన ఓట్ల పర్సంటేజ్ దాదాపు చాలా ప్రాంతాల్లో పది దాకా ఒక కొన్ని ప్రాంతాల్లో ఓటింగ్ పడే జరిగితే ఒక కొన్ని ప్రాంతాల్లో పన్నెండు దాటిన తర్వాత కూడా పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి కనబడుతోంది దీన్ని ఎలా చూడాలి ఈ పెరిగిన పర్సంటేజ్ మీకు అనుకూలం అనుకుంటున్నారా లేదు అధికార పార్టీకే అనుకూలం మొదటగా మీకు ఉన్న సోదరులకు నమస్కారం మన ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పోలింగ్ స్టేషన్ ఐదు వేల ఎనిమిది తొమ్మిది పెట్టారండి మన ఆంధ్ర రాష్ట్ర ఓటర్లు ఓటు నాకు నేను ఎనభై ఐదు నుంచి చూస్తున్నాను ఎన్నికల సరళండి ఇంత ప్రశాంతంగా జరిగిన పోలింగ్ నేను ఎప్పుడు చూడలేదు ఉదయం నుంచే ఓటర్లు బారు తీరి సాయంత్రం ఆరింటి వరకు కూడా అదే తీరుగా ఉంచోటం కూడా నేను ఎప్పుడు చూడలేదు సాధారణంగా మధ్యాహ్నం ఒంటి గంట మూడు గంటల మధ్యలో ఓటర్లు చాలా పలుచుగా ఉంటారు ఎవరన్నా ఉదయం పూట ఓటు వాళ్ళు ఆ సంఘటన తొందరగా వెళ్ళిపోయి ఓటు వేయించారు కానీ ఈసారి అటువంటి పరిస్థితి లేదు ఉదయం ఏడు గంటల కాని సాయంత్రం ఆరు గంటల వరకు కూడాను అదే రకంగా క్యూ లైన్లు మెయింటైన్ చేయడం జరిగింది మూడు వేల ఐదు వందల కేంద్రాల్లో అంటే పది శాతం కేంద్రాల్లో రాత్రి పది గంటల వరకు పోలింగ్ కొనసాగింది అంటే జనాలు చాలా చైతన్యవంతంగా ఓటు అనిపించినట్లుగానే మనం భావించాలి అయితే వస్తున్న సమాచారం మేరకు అంటే నేనున్న నేను ఓటేసిన బూత్ లో కూడాను మా ఈవీఎం ఒక అరగంట సేపు పనిచేయలేదు దాని వల్ల కొంత అట్లాగే దగ్గర దగ్గర అంటే వస్తున్న సమాచారం పదకొండు చోట్ల ఈవీఎం రీప్లేస్మెంట్ జరిగింది అని చెప్పి చెప్తున్నారు పనిచేయకపోవడం వల్ల అధికారికంగా నమోదైంది పన్నెండు పోల్ వైరల్స్ స్టేట్స్ పన్నెండు మాత్రమే ఈ ఎన్నికల్లో అత్యంత విచిత్రమైన విషయం ఏంటంటే ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా రీపోల్ గురించి కానీ ఏ ఒక్క బూత్ లో కూడాను రీపోల్ గురించి డిమాండ్ లేదు ఇది నిజంగా పరిశీలించదగ్గ అంశం గత ఎన్నికల్లో చూస్తే ఏదో ఒక బూత్ లో రీపోలింగ్ జరపాలని డిమాండ్లు వచ్చాయి అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల చరిత్రలో మొట్టమొదటిసారి ఏ ఒక్క బూత్ నుంచి కూడా అటువంటి డిమాండ్ రాలేదు ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక మంచి నేపథ్యం మనం చెప్పుకోవాలి గతంలో ఓటింగ్ పోలింగ్ పర్సంటేజ్ డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం ఉంది ఇప్పుడు ఎనభై శాతం దాటే పరిస్థితులు వస్తున్నాయి ఇంకా పూర్తి సమాచారం అయితే రాలేదు రాత్రి వరకు వచ్చిన సమాచారం కూడా అది పక్కా సమాచారం కాదు ఊహాతీతమైన సమాచారమే అయినప్పటికీ ఎనభై శాతం దాటింది అనేది వస్తున్న వార్త ఏదేమైనా ఒకటి మటుకు వాస్తవం ఒక జాతర లాగా ఒక తిరణాళ్ళ లాగా నిన్న ఓటర్లు ఓట్లు వేయటం అనేది జరిగిందనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇది కాదని నేను వాస్తవం అయితే మీరు ఒక ఇది ఎవరికి సానుకూల గారు ఓటింగ్ అయిపోయిన వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు టైం అయిపోయిన వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు మీరు కూడా చూసే ఉంటారు సో ప్రభుత్వ సానుకూలత ప్రభుత్వానికి సంబంధించి సానుకూలత పవనాలు ఎక్కువగా వీచినాయి పైగా కంపేర్ కూడా చేశారు ఆయన రెండు వేల ప్రభుత్వ వ్యతిరేకత ఎట్లా వచ్చిందో ఇప్పుడు కనబడుతోంది అని అన్నారు అదే వాళ్ళ అవగాహన రాయించి నేను ఒక విషయం చెప్తాను చరిత్ర చెప్తూ పాఠాలు ఎప్పుడైతే ఓటర్ పర్సంటేజ్ అవుట్ తగ్గుతుందో అది సహజంగా అధికారంలో ఉన్న పార్టీకి సానుకూలంగా ఉంటుంది కానీ అసాధారణ ఓటింగ్ ఎప్పుడైతే వస్తుందో అది ఖచ్చితంగా ప్రభుత్వానికి ఆ రోజు ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తుంది మీరు రెండు వేల పంతొమ్మిది తీసుకోండి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇట్లాగే రాత్రి అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ స్టేషన్ ప్రజలు ఉంటే ఆ చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు ఈ మహిళలు ఎక్కువ మంది వచ్చారు వీళ్ళు మా పార్టీకి ఓటు ఇస్తారు అని చెప్పి ఆయన చెప్పారు కానీ ఎప్పుడు కూడా అత్యధిక ఓటింగ్ శాతం వచ్చిందంటే అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు కిందనే భావించాలి ఇది చరిత్ర చెప్తున్న పాటు మీకు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది మీకు ప్రత్యక్ష ఉదాహరణ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వ్యతిరేకంగా వచ్చింది ఆ రోజు ఓటింగ్ ఈ రోజు కూడా అదే దాని మించి ఓటింగ్ శాతం వచ్చిందంటే ఉన్న ప్రభుత్వం వ్యతిరేకంగా వచ్చిన ఓటింగ్ అది కాస్త అవునా కాదనేది జూన్ నాలుగు మనకు తెలుస్తుంది మనం కూరగాయలు కోసాము వంట వండుతున్నాము ఓటింగ్ అనేది అక్కడ నిక్షిప్తం అయిపోయింది తీర్పు అనేది వచ్చిన తర్వాత మనం చూద్దాం నాలుగో తారీఖు కరెక్ట్ గా పదకొండు గంటల కాడి నుంచి మనకు అన్ని సానుకూలంగా తెలిసిపోతాయి అయితే ఈలోపు ఎవరికి వాడు భుజాలు తడుపుకొని జబ్బలు తడుచుకుంటాడు చరుచుకోవచ్చు నేనైతే చరిత్ర చెప్పిన వాస్తవాలను బట్టి నేను అనాలసిస్ చేస్తాను ఎప్పుడు కూడా హై వాటర్ టర్న్ ప్రభుత్వానికి ప్రభుత్వ ఉంటుంది మీకు ఇవాళ టైమ్స్ ఆఫ్ ఇండియా మీరు చూస్తే అమిత్ షా గారు ఇచ్చిన స్టేట్మెంట్ లో వాటర్ అవుట్ టర్నౌట్ కింద నేషనల్ వైడ్ గా చూస్తే ఇట్ ఈజ్ ఇండికేషన్ దట్ అపోజిషన్ ఇస్ గోయింగ్ టు లూజ్ మీరు సజ్జల గారి స్టేట్మెంట్ మీరు చెప్పారు నేను అమిత్ షా గారి స్టేట్మెంట్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో